హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి వినాయక చవితి స్పెషల్ Kudumulu undrallu. Vinayaka Chavithi వస్తుంది అంటేనే అందరికీ కూడా ముందు గుర్తొచ్చేదైతే Kudumulu undrallే. ఎన్ని రకాల నైవేద్యాలు చేసినా చేయకపోయినా సరే Kudumulu undrallu అయితే మాత్రం తప్పనిసరిగా అందరం కూడా చేస్తాము. ఈ Kudumulu undrallu అంటే వినాయకుడికి అంత ప్రత్యేకమైన ఇష్టమైనవి. ఈ Kudumulu undrallu ఏమీ వేయకుండానూ చేయొచ్చు. అలాగే పచ్చిశనగపప్పు, శనగలు, కొబ్బరి ఇవే కాదు, ఈ కుడుముల్లో అలసందలు వేసి చేసినా కూడా చాలా బాగుంటాయి. కుడుములు మనం ఇడ్లీ పాత్రలో చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా రేకులు పెట్టిన తర్వాత పై రేకుల కుడుములు అయితే బాగానే ఉంటాయి. కింద రేకుల కుడుములు మాత్రం పై రేకు ఆవిరి చుక్కలు పడి ఆ కుడుముల మీద తడి తడిగా ఉన్నట్టు ఉంటాయి కుడుములు. అలా లేకుండా అన్ని కుడుములు చక్కగా ఒకేలాగా ఉండేలాగా ఈ కుడుములు నాలుగైదు రోజులు నిలవ ఉన్నా కూడా మెత్తగా దూదుల్లాగా తిన్న కొద్దీ తినాలనిపించేలాగా నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ పావు కేజీ అలసందలు తెప్పించాను. వీటిని బొబ్బర్లని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో, తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నాను. ఇంక ఇవి ఒక కప్పులో పోసాను. ఈ కప్పు కొలతలోనే మీకు బియ్య పిండి, బెల్లము అన్నీ చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కదా అలసందలు, ఇవన్నీ వెయ్యను, ఒక ముప్పావు కప్పు మాత్రమే వేస్తాను. అయితే ఈ అలసందల్ని మనం రేపు కుడుములు చేసుకుంటామంటే ఈరోజు సాయంత్రమే కడిగి నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు కుడుముల్లో వేస్తే మంచిగా ఉడుకుతాయి. ఇదిగోండి, ఇలా ఒక గిన్నెలో వేసేసి నీళ్లు పోసి ఇలా చేత్తో బాగా పిసికి ఆ నీళ్లు వంపేసి రెండు సార్లు కడిగేసుకోండి. ఇంకెక్కడ నేను ఈ నీళ్ళన్నీ వంపేసి తీసుకొస్తాను. ఇదిగోండి, ఇక్కడ నీళ్లు వంపేసి కడిగి శుభ్రంగా తీసుకొచ్చాను. ఇలా నీళ్లు కూడా మరీ తక్కువ పోయకుండా ఇలా కొంచెం ఎక్కువే పోయండి. ఒక్కొక్కసారి మనకు అలసందలు నానేసరికి నీళ్ళు అనేవి లేకుండా అవుతాయి. అలా అవ్వకుండా గిన్నె కాస్త పెద్దగా ఉండే గిన్నె తీసుకొని వాటర్ అనేది ఎక్కువే పోయింది, అప్పుడు మంచిగా నానుతాయి. ఇంక ఇక్కడ ఈ అలసందలు మనకి నానబెట్టేసుకున్నాం కదా, రేపొద్దున మనం కుడుములు చేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ బియ్య పిండి తీసుకున్నాను. ఈ బియ్య పిండి వచ్చేసి మనకు పొడి బియ్య పిండి అని బియ్యం కడిగి వెంటనే వడేసేసి ఆరబెట్టేసి మిల్లు పట్టించుకున్న బియ్య పిండిది. దీనికి తడి బియ్య పిండి ఏం అవసరం లేదు. నేను ఈ కప్పు కొలతలో మీకు బియ్య పిండి చూపిస్తా అని చెప్పాను కదా. ఇదిగోండి, ఈ కప్పుతోటి నేను నాలుగు కప్పులు బియ్య పిండి తీసుకుంటున్నాను. అంటే ఈ బియ్య పిండి ఒక కేజీ బియ్య పిండితో సమానం అనమాట. నేను ముందే ఈ బియ్య పిండిని జల్లించి తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి జల్లించేసుకోండి బియ్య పిండి. ఇంక ఈ కుడుముల్లోకి బెల్లం నానబెట్టుకుందాం మనము. మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు తరిగిన బెల్లం వేసుకోవాలి. ఇది గ్రాముల్లో వచ్చేసి ఐదు వందల గ్రాములు ఈ బెల్లము. ఈ బెల్లంలో ఒక కప్పున్నర వరకు వాటర్ పడతాయి. ఇంకా వాటర్ కూడా వేసేసుకొని ఇంకా దీన్ని కరిగించుకోవాలి మనము. ఇదేం మనకు పాకం రాని అవసరం లేదు. ఒకసారి ఈ వాటర్లో బెల్లం అంతా మునిగే వరకు ఇలా కదిలించేసి స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేసుకొని ఈ బెల్లం అంతా కూడా కరిగే వరకు కరిగించేసుకుందాం.
కేజీ బియ్యం పిండికి మనకు అర కేజీ బెల్లం కరెక్ట్ కొలతలు అన్నమాట ఇవి. మీకు కప్పుల కొలతల్లో కూడా అర్థమవుతుందని కప్పుల కొలతల్లో కూడా చూపించేశాను. ఇలా బెల్లం పొయ్యి మీద పెట్టిన తర్వాత గెరెట్తో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక్కోసారి బెల్లం అడుగున అడుగంటుతుంది కరగకుండా. అలా కాకుండా కరిగే వరకు కూడా ఇలా తిప్పుకుంటూ ఉండండి, త్వరగానే కరిగిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకు కరిగిపోయింది కూడా. ఇంక ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది మనకు పాకమేమీ రానవసరం లేదు. ఇలా వేడి వేడిగా ఉండగానే మనం పిండిలో వేసేసుకోవాలి. అప్పుడే మనకు పిండి అనేది జిగటొచ్చి మనకు కుడుములు అనేవి మంచిగా మెత్తగా ఉంటాయి. మనం ముందు రోజే నానబెట్టుకున్నాం కదా అలసందలు, ఈ అలసందలు మళ్ళీ రెండుసార్లు శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ అలసందల్ని బియ్య పిండిలో వేసుకోవాలి. ఇంక ఇక్కడ నేనైతే ముప్పావు కప్పు మాత్రమే వేస్తున్నాను. ఒక పావు కప్పు ఉంచేసి అవి అయితే గుగ్గిళ్ళు చేసుకున్నాను. ఈ అలసందలు గుగ్గిళ్ళు చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఈ మాత్రం ఉంచాను గుగ్గిళ్ళు చేసుకోవటానికి. ఇంక ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో ఉంటే వేసుకోండి, వేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, కానీ వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి కుడుములు. అలాగే ఇంక ఇప్పుడు మనం కరిగించిన బెల్లం పాకం అనేది వేసుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది ఒకేసారి వేసుకోకుండా సగం పైగా వేసిన తర్వాత ఇలా గెరెట్తో కలపండి. చేతితో కలిపితే మనకు బెల్లం పాకం వేడిగా ఉంది కదా, చేయి కాలుతుంది. ఇలా కలిపిన తర్వాత మీకు అర్థమైంది కదా ఇంకా పాకం పడుతుందని, పడుతుందని తెలుసు, అయినా కూడా కొంచెం అలా ఉంచుతాం అనమాట, ఎందుకులే భయపడుతూ చేసుకోవటం అని చెప్పేసి. ఇంక ఇప్పుడు మిగిలిన పాకం కూడా వేసేసి మళ్ళీ ఒకసారి గెరెట్తో అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇంకా పిండిలో కలిసిపోయింది కాబట్టి ఇంక ఇది మనకు వేడి తగ్గిపోతుంది. ఇప్పుడు గెరిటకున్న పిండి శుభ్రంగా తీసేసి చేత్తో బాగా కలిపేసుకోవాలి. అయితే ఈ పిండి మరీ విరవిరలాడేలాగా కలపకూడదు, అలాగని పల్చగా చేతులు కంటేలాగా కలపకూడదు. చక్కగా చపాతీ పిండిలాగా స్మూత్గా ఉండేలాగా కలుపుకుంటే కుడుములు అనేవి మనకి చక్కగా మెత్తగా వస్తాయి. ఇంక ఇందులో ఇంకా ఒక అరకప్పు వరకు వాటర్ పడతాయి. ఆ వాటర్ చన్నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదా వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం చన్నీళ్ళే వేసాను, కొంచెమే కాబట్టి వేసుకోవచ్చు. ఇదిగోండి పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా మీరు పట్టుకొని ఒక ఉండం చేసి చూడండి, ఇలా స్మూత్గా చక్కగా పగుళ్ళు పగుళ్ళుగా లేకుండా చేతికి అంటుకోకుండా వచ్చింది అంటే ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం కూడా ఇలాగే కలిపేసుకోవాలి. ఈ కుడుములు చేసేలోపు మనం ఇడ్లీ పాత్ర కూడా స్టవ్ మీద పెట్టేసుకొని వద్దాము. స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టేసి అందులో ఒక రెండు లీటర్ల వరకు వాటర్ వేసుకోండి. రెండు లీటర్ల వాటర్ అయితే పడుతుంది ఒక కేజీ బియ్యం పిండితోటి మనం కుడుములు చేసుకుంటున్నట్టయితే. ఇంక ఇందులో ఈ రేకు పెట్టేసుకోవాలి. ఇడ్లీ వేసుకునే రేకు ఉంటుంది కదా, ఆ రేకు మనకు లోపల చివర్లో ఉండే రేకు పెట్టుకోండి, పై రేకు కాకుండా. ఇలా ఈ రేకు పెట్టిన తర్వాత దాని మీద మనకి ఆకులతో కుట్టిన ఇస్తరాకు ఉంటుంది కదా, అలాంటి ఇస్తరాకులు రెండు తెప్పించుకోండి. ఇంక ఈ ఇస్తరాకుని ఇలా పెట్టేసుకోవాలి శుభ్రంగా కడిగేసి. ఇంక ఇప్పుడు ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టేసి స్టవ్ మరి హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం కన్నా కూడా తక్కువ పెట్టేసి ఇంక మనం కుడుములు చేసుకొని వద్దాము. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. ఒక్కసారి నెయ్యి అప్లై చేసుకుంటే మనకి ఇంకా చివరి వరకు కూడా చేతికి అసలు పిండి ఎక్కడా కూడా అంటుకోదు. ఇంకా కుడుములు మీకు నచ్చిన సైజులో చేసుకోండి. ఎక్కువగా మనం ఇడ్లీ పాత్రలో రేకు గుంట ఉంటుంది కదా, ఆ గుంట సైజే చేస్తాను నేనైతే. మీరు కావాలంటే పెద్దవైనా చేసుకోండి. ఇంకా బాల్ లాగా చేసేసి ఇలా అరచేతిలో పెట్టి నొక్కేసేయండి. చూడండి, మనకి చక్కగా ఎక్కడా పగుళ్ళు లేకుండా ఎంత బాగా వస్తుందో. మనకి పగుళ్ళు పగుళ్ళుగా ఉంటే కుడుములు అనేవి ఉడికిన తర్వాత చూడటానికి కూడా బాగోవు. అలాగే ఆ తర్వాత కూడా ఎండిపోయినట్టు అవుతాయి. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా ఎక్కడైనా చివర్లు కూడా పగుళ్ళు లేకుండా ఎంత మంచిగా ఉందో. అన్ని కుడుములు ఇలాగే చేసుకోండి. ఈ కుడుముల్లో నేను అలసందలు వేసాను కదా, మీరు పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు అయితే ఒక గంట రెండు గంటల ముందు నానబెడితే సరిపోతుంది. శనగలు అయితే మాత్రం ఈ అలసందల్లాగే ముందు రోజు నానబెట్టుకోవాలి. ఈ కుడుముల్లో పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదిగోండి నేను ఇక్కడ ఒక పది కుడుముల వరకు చేశాను. వీటిని మనం ముందు ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసి వద్దాము. ఇదిగోండి ఇక్కడ ఇడ్లీ పాత్ర మూత తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆవిరి వచ్చిందనమాట. ఈ లోపు చక్కగా ఉడికిపోతాయి. ఇలా వరుసవారి ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా చుట్టూ పెట్టేసుకోండి. మొత్తం అంతా కూడా ఖాళీలు లేకుండా అన్నీ కూడా నింపేసుకోండి. ఆ తర్వాత ఖాళీ లేకపోతే పైన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ఇస్తరాకు ఆ కుడుముల మీద పెట్టేసి ఇలా మూత పెట్టేసుకోవాలి. మనకి ఎలాంటి ఆవిరి అనేది ఆ కుడుముల మీద పడకుండా చక్కగా ఉడుకుతాయి కుడుములైతే. ఈలోపు నేను మళ్ళీ ఇంకొక వాయికి సరిపడా తీసుకొచ్చాను, అంటే ఇంకొక పది చేసుకొచ్చాను. మళ్ళీ మూత తీసేసి ఆ ఉడికిన వాటి మీదే మళ్ళీ చుట్టూ ఇలా గ్యాప్ లేకుండా ఇలా పెట్టేసుకోండి కుడుములైతే. మళ్ళీ ఇందాక మనం పైన వేసిన ఆకు ఉంది కదా, ఆ ఆకు పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇలా ఎన్ని కుడుములైనా సరే వాటి మీద ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి మీరు పెట్టుకుంటూనే ఉండొచ్చు. ఆ ఇడ్లీ పాత్రలో పట్టినన్ని కుడుములు పెట్టుకున్నా కూడా, ఎన్ని కుడుములు పెట్టినా కూడా చక్కగా ఉడుకుతాయి. ఎక్కడ మీకు ఒక్క వాటర్ డ్రాప్ కూడా పడదు. పైన ప్రతిసారి అలా ఆకు పెట్టేసేయండి. నేను ఇక్కడ మళ్ళీ ఇంకొక వాయి చేశాను. ఒక కేజీ బియ్య పిండి కదా, దగ్గర దగ్గర ఒక ముప్పై కుడుముల దాకా అయ్యాయి. ఇదిగోండి లాస్ట్కి ఈ పిండి మిగిలింది. నేను కొన్ని ఉండ్రాళ్ళు కూడా చేశాను. కొన్ని ఉండ్రాళ్ళు నాలుగైదు మిగిలితే కుడుములు కూడా చేశాను అనమాట. ఇదిగోండి మళ్ళీ లాస్ట్ కుడుములు అనమాట ఇవి. ఇవి కూడా పెట్టేసి ఇంక ఈ ఉండ్రాళ్ళు కూడా ఇందులోనే పక్కలెమ్మట వేసేయండి. చక్కగా మనకు ఉడికిపోతాయి. ఇవన్నీ కూడా ఉడకటానికి దాదాపు ముప్పై నుంచి నలభై నిమిషాల సమయం పడుతుంది. మనకి కింద ఉడికిన కుడుములేమి తీయాల్సిన అవసరం లేదు.
అన్నీ ఒకేసారి తీసుకోవచ్చు. అదిగోండి పక్కన గుగ్గిళ్ళు కూడా పెట్టేసుకున్నాను, అవి కూడా ఉడుకుతున్నాయి. మనకి చక్కగా పాతకాలంలో మన అమ్మలు అమ్మమ్మలు వాళ్ళు కాగులు పెట్టేసి వాటిల్లో వరిగడ్డి పెట్టి ఆకులతోటి పెట్టి ఉడికిచ్చేవాళ్ళు. భలే మెత్తగా ఉండేవి అప్పుడు కుడుములు. ఇంక ఇప్పుడు కూడా ఇలా చేసుకున్నా కూడా అంతే మెత్తగా ఉంటాయి. ఇదిగోండి మనకి చక్కగా కుడుములు అయితే ఉడికిపోయాయి. ఒకసారి చేతితో పట్టుకొని చూస్తే చేతికి అంటుకోలేదంటే మనకు ఉడికిపోయినట్టే అర్థము. ఇంక వీటిని ఒక్క నిమిషం ఆగిన తర్వాత తీద్దాం. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఆకు ఇలా పెట్టేసి మూత పెట్టకుండా అలా వదిలేసేయండి. ఇంక ఐదు నిమిషాలు అయ్యింది. ఇంక ఇప్పుడు ఆకు తీసేసి ఇలా కుడుములన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇంకా వినాయక చవితి స్పెషల్ కదా, మనం ముందైతే వినాయకుడికి నైవేద్యంగా పెట్టేద్దాము. చూడండి చక్కగా కుడుములు అలసందలతోటి ఎంత బాగున్నాయో. అయితే అలసందలు మనం ఇలా నానబెట్టి వేసాం కదా, గుగ్గిళ్ళు ఉడికినంత మెత్తగా అయితే ఉడకవు ఈ కుడుముల్లో. మనకు తింటుంటే తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. అలా ఆ మాత్రం మెత్తగా మాత్రమే ఉడుకుతాయి. ఒకవేళ మీకు ఇంకా మెత్తగా ఉడకాలి అంటే ఇవి నానబెట్టుకొని కుడుములు చేసుకునే ముందు ఒక రెండు మూడు నిమిషాలు ఒక ఐదు నిమిషాల లోపు స్టవ్ మీద పెట్టి ఉడికించుకొని వేసుకోండి అలసందలు. అప్పుడు మీకు ఇంకా మెత్తగా ఉడుకుతాయి. నాకైతే ఈ మాత్రం మెత్తగా ఉడికితేనే కుడుముల్లో తింటుంటే బాగున్నట్టుంటాయి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఈ కుడుములు మనకి నాలుగైదు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒక్కరోజు బయట ఉంచి తెల్లారి ఒక బాక్స్లో పెట్టి చక్కగా మూత పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నాలుగైదు రోజులు ఉన్నా కూడా ఇలాగే మెత్తగా ఏ మాత్రం చేంజ్ అవ్వు, చాలా బాగుంటాయి. వినాయకుడికి ఇష్టమే కాదు ఈ కుడుములు ఉండ్రాళ్ళు, మా ఇంట్లో మాకు కూడా చాలా ఇష్టము. నేనైతే విడిగా కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కుడుములు ఉండ్రాళ్ళు. మనకు కుడుములు ఉడికిన తర్వాత మాత్రం అలా డిప్పలో వేసి ఆరిందాకా అలా పలచగా వేసుకోండి, ఒకదాని మీద ఒకటి అలా వేసేయకుండా. ఇదిగోండి ఇక్కడ నేను రెండు లీటర్ల వాటర్ వేసాను కదా, ఒక పావు లీటర్ వరకు వాటర్ మిగిలాయని చూపిస్తున్నాను మీకు ఇక్కడ. మనం ఇలా రేకు వేసి ఇంక ఇలా ఆకు వేస్తున్నాం కదా, ఒకవేళ మీకు ఏదైనా వాటర్ అయిపోయాయి అనుకుంటే కనుక ఇడ్లీ పాత్ర మూత తీసేసి ఇలా ఇస్త్రాకుని పైకని మనకి ఇడ్లీ పాత్ర రేక్కి ఇలా హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్ నుంచి సన్న దారలాగా వాటర్ పోసుకోవచ్చు. ఒక పావు లీటర్ వాటర్ వరకైనా పడతాయి. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకి అలసందలు కూడా ఉడికిపోయాయి. వీటిని తిరగమాత వేసుకోవాలి. ఇలా గుగ్గిళ్ళు కూడా నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా గుగ్గిళ్ళు లాంటివి ఇష్టమో అని తప్పకుండా కమెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా వినాయక చవితి స్పెషల్ వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా తప్పకుండా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.